హాయ్ అండి అందరికీ, welcome to my channel S N videos vlogs all. ఇక్కడ ఆది బ్లౌజ్తో హ్యాండ్స్ కటింగ్ అనేది చూపిస్తా ఈ వీడియోలో చూడండి. ఇలా క్లాత్ని డబల్ ఫోల్డింగ్ చేసుకోవాలి, కోరాసు తర్వాత ఫోల్డింగ్ కూడా టూ ఫోల్డింగ్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకోవాలంటే ఇది టూ బై టూ క్లాత్ అండి, ప్లెయిన్ బ్లౌజు. దీన్ని తడపాల్సిన అవసరం లేదు, ఐరన్ చేయవలసిన అవసరం ఐరన్ ఐరన్ కూడా ముడతలు ఫోల్డింగ్స్ ఉంటే చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఐరన్ అయితే ఏం చేయలేదు చూడండి. ఇలా మనం సైజు బ్లౌజ్ తోటి హ్యాండ్ పొడవు విధంగా చూసుకోవాలి. షోల్డర్ దగ్గర ఇలా పట్టుకొని ఎక్కడ స్ట్రైట్గా ఉందో మనకి అక్కడ అది హ్యాండ్ మాత్రమే తీసుకోవాలి. ఇలా మనం కింద హెమ్మింగ్ చేస్తాం కదా, దానికోసం వన్ ఇంచ్ అయినా సరే వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయినా తీసుకోవచ్చు. తర్వాత ఈ షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ అంతా మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ పొడవు చెక్ చేసుకొని హ్యాండ్ లూజ్ కూడా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత చంక దగ్గర నుండి ఇక్కడ వరకు కూడా మనం హ్యాండ్ లూజ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ ఇలా బ్యాక్ సైడ్ నుంచి చంక రౌండ్ కొలుచుకోవాలి. ఏ బ్లౌజ్కైనా సరే ఇలా కొలుచుకోవాలి. ఒకసారి రివర్స్ తీసి కూడా కొలుచుకోవాలి, ఏమన్నా తేడాలు వస్తాయేమో అని చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నాకు బ్యాక్ నుండి ఎయిట్ వచ్చింది, రివర్స్లో ఎనిమిది మీద ఒక గీత ఎక్స్ట్రా వచ్చింది. ఎనిమిది నెంబర్తో హ్యా చంక రౌండ్ వస్తే ఇక్కడ మూడు పావు వరకు మనం చంక లోతుకి మార్కింగ్ వేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా మూడు నెంబర్తో తీసుకు మూడు ఇంచులు తీసుకోవాలి చంక లోతు అనేది. ఇక్కడ మనం హ్యాండ్ హైట్ నుంచి ఇక్కడ హ్యాండ్ క్లోత్ తీసుకున్నాం కదా, అక్కడి వరకు ఎయిట్ నెంబర్కి మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి స్ట్రైట్గా. ఇలా షోల్డర్ దగ్గర ఎయిట్ ఎయిట్ నెంబర్ ఇక్కడ చివర్లో మార్కింగ్ అనేది చేసుకోవాలి.
దీనికి నాకు ఆ పెన్సిల్ ఇస్తాను, ఇది ఇస్తా ఫ్రీగా.
ఎక్స్ట్రా ఖర్చులకి కూడా ఇక్కడ షోల్డర్ దగ్గర వన్ ఇంచు వన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకోవాలి. మనం ఇక్కడ మూడు ఇంచులకి మార్కింగ్ చేసినాం కదా, అక్కడ నుంచి కూడా ఇలా టేపు ఫోల్డింగ్ చేసి ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. అక్కడ ఇప్పుడు ఒక స్కేల్తో ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా బాక్స్ లాగా వస్తుంది. మనం చంక రౌండ్ మళ్ళీ మరి ఒక్కసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి వన్ ఇంచు, ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ టూ లైన్స్ని మనం కలిపేసుకోవాలి.
మంచిగా వాటర్ నీట్ హ్యాండ్ రైటింగ్ వస్తుంది.
ఒక ఎస్ షేప్లో, రివర్స్ ఎస్ షేప్లో మనకి హ్యాండ్ హ్యాండ్ గీయడం అనేది రావాలి. చేత్తో ప్రాక్టీస్ చేయండి, చాలా బాగా వస్తుంది. లేకుంటే ఇలాంటి కర్వ్ స్కేల్ తీసుకొని కూడా మీరు ట్రై చేయొచ్చు ఒకసారి. మన హ్యాండ్తో గీస్తేనే చాలా బాగా వస్తుంది.
ఇలా రివర్స్లో తిప్పి చంక దగ్గర ఇలా కూడా మనం మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఈ విధంగా మనకి స్ట్రైట్గా వస్తుంది దీంతో అయితే. కానీ మనకు హ్యాండ్ లోతులు స్ట్రైట్గా గీయడం అనేది పర్ఫెక్ట్గా రావాలండి. అప్పుడే మనము స్కేల్ అనేది వాడాలి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే వెరీ ఇంపార్టెంట్, హ్యాండ్తో మాత్రమే గీయాలి ఫస్ట్లో. ఇక్కడ ఈ కార్నర్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచు రావాలి. కొంచెం చిన్న సైజు బ్లౌజే కదా ఇది, థర్టీ టూ సైజు. మనకి చంక రౌండ్ ఎనిమిది మీద ఒక్క గీత వచ్చిందంటే సిక్స్టీన్ నాలుగు ఫోల్డింగ్లు చేసుకుంటే మనకు చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది. టేపు ఇంతే అండి, హ్యాండ్ అయిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కూడా హ్యాండ్ లూజు ఇలా సైజ్ బ్లౌజ్తో ఇలా మార్కింగ్ చేసుకోవాలి. కొంచెం మూడున్నర వరకు ఉంది ఆది బ్లౌజ్ది చక్కర హ్యాండ్ లోత్ అనేది. నేను మళ్ళీ హాఫ్ ఇంచు ఇలా ఇక్కడ చూడండి, మనం స్ట్రైట్గా లైన్ మార్కింగ్ చేసుకోవాలి, లేకుంటే ఎక్కువ తక్కువలు కూడా వస్తాయి, ఫినిషింగ్ అనేది నీట్గా రాదు. ఇక్కడ కార్నర్ నుంచి మళ్ళీ ఇటు వన్ ఇంచి లోపలికి హాఫ్ ఇంచ్ అంత ఇలా
నేను రోజు బయట చేసిన దానికి.
మార్కింగ్ చేసి మార్కింగ్ చేసుకొని మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంతే హ్యాండ్ హ్యాండ్ ఇప్పుడు మనకు చంక లూజ్ అనేది మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, అదే మనకు ఫిట్టింగ్ లైను హ్యాండ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా మనం చంక రౌండ్ కొలుచుకొని మార్కింగ్ చేసుకుంటే ఇలా మెయిన్ లైన్ దగ్గర షోల్డర్ దగ్గర ఒక టక్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసుకోవాలి బ్లౌజు. హ్యాండ్స్ ఓపెన్ చేసుకొని మనం ఇప్పుడు లోత్ అనేది తీసుకోవాలి కదా. ఇలా టేపుని మెయిన్ మన డాట్ నుంచి షోల్డర్ నుంచి వన్ ఇంచ్కి ఇలా మధ్యలో ఫోల్డ్ చేసి మధ్యలో ఒక డాట్ మార్క్ అనేది చేసుకోవాలి. ఆ మధ్యలో మార్కింగ్ దగ్గర హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు లోపలికి మార్కింగ్ చేస్తే మళ్ళీ చివరికి షోల్డర్కి కలిపేయాలి. మనకు అప్పుడే ఇది ఇక్కడ కూడా మనకు ఒక ఎస్ షేప్ అనేది రావాలి పర్ఫెక్ట్గా. ఇక్కడ చూడండి, ఈ విధంగా కొంచెమే తీసిన లోతు, కొంచెం చిన్న సైజు బ్లౌజే కదా, హాఫ్ ఇంచ్ అంతా తీసుకుంటే మనకి సరిపోతుంది. ఇంతే అండి. మా వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ మీకు వస్తాయి. అంటే ఇలా ఓపెన్ చేసుకొని నీట్గా మనం సెట్ చేసుకోవాలి. హెచ్చు తగ్గులున్నా మనం ఇప్పుడే కట్ చేసుకోవాలి. ఇంతే అండి. Thank you for watching.